visakpatnam లో కొలువైన కనక మహాలక్ష్మి అమ్మవారి దర్శన విశేషాలు. ఇక్కడ మార్గశిర మాసం చాలా ప్రత్యేకమండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Eshwari creations for all అండి. visakpatnam బురుజుపేటలో కొలువైన శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి దర్శన విశేషాలు ఈరోజు అండి. మార్గశిర మాసం ఇక్కడ చాలా ప్రత్యేకమండి. మార్గశిర మాసంలో కూడా గురువారం చాలా ప్రత్యేకం అమ్మవారికి. ఈరోజు వచ్చేసి లాస్ట్ గురువారం. లాస్ట్ గురువారం మేము దర్శనానికి అయితే వెళ్ళామండి. ఈ లాస్ట్ గురువారం అయితే జనాలతో విపరీతంగా అయితే ఉంటుందండి, అస్సలు ఖాళీ ఉండదు. మేము తెల్లవారుజామున అయితే దర్శనానికి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి చూడండి ఆలయం ఇది. ఇదంతా క్యూ లైన్స్ అండి. జనాలు అయితే మెల్లగా స్టార్ట్ అవుతూ ఉన్నారు. ఇదంతా వచ్చేసి ఆలయం వైపు ముందర వైపు అండి. అప్పటికే షాపులన్నీ కూడా తెరుచున్నాయి. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్. మేము పక్క సైడ్ నుంచి ద్వారంలోంచి లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ స్థల పురాణం కూడా ఉందండి. అమ్మవారు ఇక్కడ గ్రామ దేవత కదండి. ఊరిలో సంచరిస్తూ ఉన్నప్పుడు గ్రామంలో ఒకరోజు రాత్రి ఒక తాగుబోతు అతను అమ్మవారి చేయి పట్టుకున్నారండి. ఆ చేయి పట్టుకున్నప్పుడు అమ్మవారు అక్కడి వరకు ఆ చేయి అనేది కట్ చేసేసుకున్నారు. ఇలా కొలువయ్యారండి. చాలా మహిమ పట్టుగల తల్లి. ఈవిడ దర్శనం అయితే ఈరోజు చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది శ్రీచక్రము, హోమము నిత్యం జరుగుతూ ఉంటే ఈరోజు అయితే వెయ్యి ఎనిమిది కలశాలతో పూజ కూడా ఉందండి. ఇక్కడ ఉత్సవ విగ్రహాన్ని చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ ఈ విగ్రహానికి కూడా నిత్యం పూజలు కుంకుమార్చన జరుగుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. పూర్వం రోజుల్లో అయితే ఇలాగా అమ్మవారికి ప్రహరీ కానీ ఏమీ లేకుండా పైన తాటాకులు వేసే ఉండేవండి.
సహస్ర కలశాభిషేకానికి సిద్ధం చేస్తున్నారు.
వెయ్యి ఎనిమిది కలశాలని చెప్పాను కదండి, వాటి పూజ అయితే ఈరోజు జరుగుతుందండి. మేము తెల్లవారుజామున వెళ్ళాము. మేమైతే ప్రత్యేక దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
పాలాభిషేకము దర్శనం అయితే మేము చాలా బాగా చేసుకున్నామండి. అది కూడా తెల్లవారుజామున వెళ్ళటం మూలానే మాకు ఇది సాధ్యమైంది.
పేరు మీద అన్నదానం నిమిత్తం మూడు వందల ఒక రూపాయి ఇచ్చారండి. ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుతున్నాము.
నిత్యాన్నదాన కార్యక్రమానికి ఎదురు విరాళాలు రాసిన.
ఆకుపచ్చని వస్త్రాలు ధరించి ఉన్నారు కదండి, కనక మహాలక్ష్మి అమ్మవారి మాలధారణలో ఉన్నారు వీరు.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణమండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే.
ఇక్కడ ప్రసాదాలు విక్రయిస్తారండి. మేము పులిహార లడ్డు తీసుకున్నాము. తెల్లవారుజామునైనా ఈ రెండు అయితే దొరుకుతాయి ఇక్కడ. ఈ ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ వెనకాలే ప్రసాదాలు కూడా తయారు చేసే వంటశాల కూడా ఉందండి. చూపిస్తున్నాను చూడండి. ఇదిగోనండి, ఇదే చాలా హైజీనిక్గా ఉంది. ఇదంతా వచ్చేసి బజారు. తెల్లవారి జనాల రద్దీ పెరిగే కొద్దీ పాలాభిషేకానికి అయితే అనుమతించరండి, darsanam చేసుకోవడానికి మాత్రమే ఉంటుంది.
పాలయ మాం ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
వీటిని గూడు రిక్షాలు అంటారండి. నేను చిన్నప్పుడు అయితే వాటిలోనే స్కూల్కి వెళ్ళేదాన్ని.
అయి కలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే.
చూసారు కదండి, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you, thank you so much for watching.